ఫలానికి చాగల్నాడు పెట్టింది పేరు. గింజ తక్కువ, గుజ్జు ఎక్కువగా ఉండడంతో వీటికి మంచి డిమాండ్ ఉంటుంది. ఈ ఏడాది వాతావరణం అనుకూలంగా లేకపోవడంతో దిగుబడి యాభై శాతానికి పడిపోయింది. దీంతో ధర ఎక్కువగా ఉంటుంది. వివిధ వర్గాలకు చెందిన వేలాది మంది దీనిపై ఆధారపడి ఆధారపడతారు. ఈ ఏడాది దిగుబడి తక్కువగా ఉండడంతో వీటికి ఉపాధి అవకాశాలు కూడా తగ్గాయి.
వర్షాకాలంలో చేతికొచ్చే పంటల్లో సీతాఫలం కూడా ఒకటి. రుచితో పాటు ఎన్నో పోషకాలు, విటమిన్లు ఉంటే సీతాఫలాన్ని టేస్ట్ చేయకుండా ఉండలేని పరిస్థితి. రైనీ సీజన్ వచ్చిందంటే చాలు లోడ్లు లోడ్లు సిటీకి ట్రాన్స్పోర్ట్ అవుతాయి. నగరాల్లో వీధుల పక్కన, మార్కెట్లలో బుట్టలు బుట్టలు అమ్మకానికి పెడతారు. ఈ ఏడాది మాత్రం అక్కడక్కడే కనబడుతున్నాయి. సాగుదారుల నుంచి కొనుగోలుదారుల వరకు అందరినీ ఈ ఏడాది సీతాఫలం నిరాశపరిచింది. సీతాఫలం పంట దిగుబడి పడిపోయింది. సీతాఫలం తోటలకు తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం శివారు దివాన్ చెరువు సీతాఫలం తోటలకు ప్రసిద్ధి. ఈ గ్రామంలో ప్రతి ఒక్కరూ సీతాఫలం పంట సాగు చేస్తారు. వారి జీవనం అంతా ఈ పంటతోనే ముడిపడి ఉంటుంది. ఇక్కడి నుంచి ఏపీలోని ఇతర ప్రాంతాలకు ఎగుమతి అవుతాయి. కానీ ఈ ఏడాది మార్కెట్ అంతా కుప్పకూలింది. భారీ వర్షాలకు దిగుబడి రాలేదు. దీనికి తోడు పురుగు సమస్య కూడా పంటను దెబ్బతీసింది. దీంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రకృతి ప్రేమికులు కూడా ఈ ఫలాన్ని కొనేందుకు ఈ సీజన్లో వెనుక ముందు ఆడుతున్నారు.
కాయ ఏమన్నా పది పదిహేను రూపాయల దాకా అమ్మిది. ఏడు పది రూపాయల కన్నా మించి వెళ్ళలేదు కాయ. ఎక్కడన్నా ఉంటారేమో మాకు ఈ సంవత్సరము బుడతలో ఎలకలు ఎక్కువైపోయినాయి. పొద్దున్న గోదావరి బోతులోకి ఈ కొట్టేయటం. ఈ కోతులంటే దొంగలంటే కలిసిపోగలుగుతాం, మాపులు కొట్టేసాక మేమేం చేయగలం? అవి విపరీతంగా ఎక్కువైపోయిన దాని మీద చేతికి అక్కర రాలేదు. మార్కెట్ వాల్యూ ఏముందండి, మాకు ఎవరు చూసినా ఎవరు కట్టుబడి లేక మొత్తం అంతా రింగ్ అయిపోయి పది అంటే పదే, ఐదు అంటే ఐదే అన్నట్టు ఉంది. దివాన్ చెరువుకి సీతాఫలకాయ మార్కెట్ అంటూ ఒకటి ఏర్పాటు ఒకటి ఏర్పాట్లు చేస్తే మాకు సంతోషమే. ఇది మొత్తం మార్కెట్ అంటే నలుగురు వస్తారు, తలకో రూపాయి పెడతారు. తలకో రూపాయి పెట్టిన దాని మీద కాయకి పది రూపాయలు వాల్యుయేషన్ పెరిగిద్ది. ఎవరు లేనిది మొత్తం ఐదంటే ఐదే, పదంటే పది, ఇంక ఇచ్చేసి వెనక అలుపులు రాకపోతే మన కోతులు తిని పిట్టలు కొట్టి అలుపులు చేలుకు వచ్చేయాలి.
వర్షాలు లేక మన చేతికి దిగుబడి వస్తలేదు. ఒకవేళ ఎక్కడైనా కాసినా కోతులు కాయలేకపోతున్నాం. కోతులే బాగా ఇక లేతకాయలైనా సరే తినేస్తున్నాయి శుభ్రంగానే.
గతంలో అధిక దిగుబడితో సరుకు అందుబాటులో ఉండేదని, సామాన్యులు కొనుగోలుకు ఆసక్తి చూపేవారని వ్యాపారులు చెబుతున్నారు. ప్రస్తుతం దిగుబడి తగ్గిపోయి నాణ్యత లేకపోవడంతో వ్యాపారం దెబ్బతిందని చెబుతున్నారు. ఒకవైపు పెట్టుబడి ఖర్చు పెరిగిపోవడం, మరోవైపు కోతులు, ఉడతల బెడదతో పంట చేతికి రావడం కష్టంగా మారింది. చెట్టుకు ఉన్న కాయ కాస్త నాసిరకంగా ఉండడంతో కొనేందుకు ఎవరూ ఆసక్తి చూపడం లేదు. గతేడాది పదిహేను రూపాయలు అమ్మిన కాయను ఈ ఏడాది పది రూపాయలకు కూడా కొనడం లేదంటున్నారు.
ఉన్నవారికి అది తెలియదు.
ఆ తెలక కొనేసుకుంటున్నారు. తీరమో చూసి ఇంత అక్కడికి వెళ్ళేటప్పటికి కాయ మనకి కాదు, కొంచెం చదవకాయలు కొంటకు కూడా జరుగుతుంది. అది అంటే మూడు నెలలు కాపలా అయిపోతుందండి. మూడు నెలలు వచ్చేటప్పుడు పది రోజులు వస్తున్నాయండి మనీ. అవి పది రోజులు పోయాక మళ్ళీ ఓ నెల కాయవలసి వస్తుందండి. అలాగా రోజులు ఎక్కువైపోయి డబ్బులు కనపడతలేదండి. అందువల్ల చదవాలి పెద్ద కాదు. నిన్నాలంటే వచ్చినాయి అనుకోండి, నెలల్లో తీరిపోయేదండి. ఎమ్మని ఎమ్మనే తీరిపోతున్నారు డబ్బులు వచ్చి. ఇప్పుడు మూడు నెలలు కాపలా అయితే ఆడికే అవుతుంది కదండి, మనిషికి అవుతుంది కదా, ఇరవై వేలు అరవై వేలు అవుతుంది.
దివాన్ చెరువులో మార్కెట్ యార్డ్ ఏర్పాటు చేస్తే కొనుగోలుదారులకు, రైతులకు బాగుంటుందని ప్రభుత్వం ఈ దిశగా ఆలోచన చేయాలని స్థానికులు కోరుతున్నారు.
కాకపోతే ఇక్కడ మార్కెట్ యార్డు వసతి లేక రైతులందరూ నడి రోడ్డు పైన అనేక యాక్సిడెంట్లు జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి ఇక్కడ. కాకపోతే సరైన మార్కెట్ వసతి కల్పించి రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఇక్కడ పండించే సీతాఫల చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఇది. కావున ప్రభుత్వం వారు సహకరించి ఇక్కడ సరైన వసతి కల్పించి సరైన మార్కెట్ యార్డు కల్పిస్తే అక్కడికి వచ్చి అందరూ కొనుగోలుదారులు అందరూ అక్కడే కొనుక్కుంటారు. రైతులు కూడా లాభ లాభసాటిగా ఉంటుంది ఇది.
ఏర్పాటు చేస్తే బాగుంటుందండి మార్కెట్ యార్డు. ఎక్కడో అన్నిటికి ఏ కొనుక్కునే వాళ్ళు అయ్యే కొనుక్కుంటారు. వాళ్ళకి లేదండి మార్కెట్ యార్డు. మా మామిడికాయలకి ఉంది, అన్నిటికి ఉందండి యార్డ్ అనేది. సీతాఫలకాయలకి అయితే లేదండి. అది మాకు ఏదన్నా యార్డులు ఆడితే ఏం సరే ఈ ఏరియాలో యార్డులు ఆడితే చూపిస్తే అమ్ముకుంటే బాగుంటుందండి.
సీతాఫల మంచి ధర పలకడం లేదని రైతులు వాపోతున్నారు. పెట్టుబడి ఖర్చులైనా రాని పరిస్థితి ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దివాన్చెరువు ప్రాంతంలో మార్కెట్ యార్డు కావాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఇది ఇక్కడున్న తాజా పరిస్థితి.